ఇప్పుడు చూడండి, ఈ ప్లేట్స్ ఉన్నవి ఉండకుండా నిరంతరం కదులుతూ ఉంటాయి. ఈ ప్లేట్స్ మూవ్ అవుతూ ఉంటాయి. ఈ మూమెంట్స్ ఎట్లా ఉంటాయి ఒకసారి చూడండి. కొన్ని సందర్భాల్లో ఈ ప్లేట్స్ అనేవి ఒకదానికొకటి దూరంగా జరుగుతాయి. ఇలా ఉన్న ప్లేట్స్ ఒక్కొక్కదానికి దూరంగా జరుగుతాయి. దీన్ని ఏమని పిలుస్తాము అంటే డైవర్జెంట్ మూమెంట్ అని పిలుస్తాం. దూరంగా వెళ్తే డైవర్జెంట్ మూమెంట్, తెలుగులో వికేంద్రీకరణ కదలిక. దీన్ని ఇంకో రకంగా కూడా ట్రాన్స్లేట్ చేస్తాడు. సార్ వికేంద్రీకరణ కదలిక చెప్పాడు, ఎక్కడుంది ఎక్కడుంది ఇలా అయిపోయింది. డైవర్జెంట్ మూమెంట్ పక్కా, అది ఇంకా ఫిక్స్. కొన్ని సందర్భాల్లో ప్లేట్స్ కన్వర్జ్ మూమెంట్ను చూపిస్తాయంటే ఒక దూరంగా ఉన్నటువంటి ప్లేట్స్ దగ్గరకు వస్తాయి. సో పలకలు ఒకదానికొకటి దగ్గరగా రావడాన్ని లేదా ఢీకొనడాన్ని ఏమని పిలుస్తాం? కన్వర్జెంట్ మూమెంట్ అంటాం. కొన్ని సందర్భాల్లో రెండు కాకుండా ప్యారలల్ మూమెంట్ను చూపిస్తాయి. రైలు రెండు ట్రైన్స్ అయితే ఒక్కోసారి ఎదురెదురుగా వస్తాయి, లేకపోతే ఒకేసారి ఒకే దిశలో వెళ్తుంటాయి. అలాంటి మూమెంట్ ఇలాగా. ఇవండి ప్లేట్స్ ఈ మూడు రకాల మూమెంట్స్ చూపిస్తాయి. ఏమేమి మూమెంట్స్? ఒకటేమో divergent movement, convergent movement, parallel movement. ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. వికేంద్రీకృత వికేంద్రీకృత కదలిక, కేంద్రీకృత కదలిక, సమాంతర కదలిక. అది ఎట్లయినా మారొచ్చు. అయితే సగటున పర్ ఇయర్ త్రీ సెంటీమీటర్స్ మాత్రమే, లేదా పది సంవత్సరాలకి ముప్పై సెంటీమీటర్ల చొప్పున మాత్రమే కదులుతుంటాయి. Very slow movement, but there is a movement. First I'm going to discuss about this divergent movement, వికేంద్రీకరణ కదలిక. డైవర్జెంట్ అంటే దూరంగా వెళ్ళిపోవడం. చూడండి, రెండు పలకలు ఒకదానికొకటి వ్యతిరేక దిశలో దూరంగా జరగటాన్ని వికేంద్రీకరణ కదలిక లేదా డైవర్జెంట్ మూమెంట్ అంటాము. It's a constructive movement. ఇది keyword, it's a constructive movement. ఇలా ఒకదానికొకటి దూరంగా పోవడం వల్ల ఏదో ఒక భూస్వరూపం ఏర్పడుతుంది భూమి పైన. ఒక పర్వతమో ఒక రిడ్జో ఏదో ఒకటి ఏర్పడుతుంది, క్రియేట్ అవుతుంది లేదా కన్స్ట్రక్ట్ అవుతుంది. మనం బిల్డింగ్ ఎలా కడతామో, కన్స్ట్రక్ట్ చేస్తామో, అలాగే ప్లేట్స్ ఇలా ఒకదానికొకటి డైవర్జెంట్ మూమెంట్ని చూపించడం వల్ల ఒక నిర్మాణం ఏర్పడుతుంది. ప్రిడామినెంట్లీగా రిడ్జెస్ ఏర్పడతాయి. రిడ్జెస్ అంటే పెద్ద ఎత్తైన కొండలు లాంటివి అనుకోండి. కన్స్ట్రక్ట్ చేయబడతాయి కొండలు, మనం కట్టినవి కాదు. భూమి సహజ ప్రక్రియ ద్వారా పెద్ద పెద్ద రిడ్జెస్ని ఏర్పాటు చేస్తుంది. దీన్ని కన్స్ట్రక్టివ్ యాక్టివిటీ అంటాం. So divergent movement is a constructive movement అనొచ్చా?
మర్చిపోకూడదు ఇది. Divergent movement is a constructive movement. ఎందుకంటే ఈ ప్రక్రియ ద్వారా కొత్త భూభాగం ఏర్పడుతుంది. చూద్దాం డైవర్జెంట్ మూమెంట్ వల్ల జరిగేటటువంటి చూద్దాం. సో డైవర్జెంట్ మూమెంట్ అంటే రెండు ప్లేట్స్ ఒకదానికొకటి ఎడంగా లేదా దూరంగా జరిగిపోవడం. చూద్దాం. దీనివలన జరిగే ఒక ఎఫెక్ట్ ఏంటంటే sea floor spreading. Very very important concept. సముద్ర గర్భము విస్తరించటము అనేది ఈ ప్లేట్స్ యొక్క డైవర్జెంట్ మూమెంట్ వలనే జరుగుతుంది. సీ ఫ్లోర్ స్ప్రెడింగ్ అంటాము. ఈ సీ ఫ్లోర్ స్ప్రెడింగ్ అనే కాన్సెప్ట్ని ఫస్ట్ ప్రతిపాదించినటువంటి సైంటిస్టులను గుర్తుపెట్టుకోండి, Harry Hess and Robert Dietz. వీళ్ళిద్దరు ఫస్ట్ ప్రతిపాదిస్తారు. ఇన్ఫ్యాక్ట్ ఈ ప్లేట్ టెక్టోనిక్ థియరీ కంటే ముందే ప్రతిపాదిస్తారు. ఓకేనా? ఈ సీ ఫ్లోర్ స్ప్రెడింగ్ గురించి వివరించినటువంటి వారు, ఇది ప్లేట్ టెక్టోనిక్ సిద్ధాంతానికి ఇన్ఫ్యాక్ట్ పునాది లాంటిది ఇది. రైట్, చూద్దాం. సముద్ర గర్భ విస్తరణ అనేది డైవర్జెంట్ మూమెంట్ వల్ల కలిగేది. చూడండి, పలకలు దూరంగా జరిగినప్పుడు ఏర్పడే పగులు ద్వారా, దూరంగా జరిగితే ఇక్కడ ఒక గ్యాప్ వస్తుందా, పగులు వస్తుందా? ఈ పగులు ద్వారా ఈ మ్యాంటిల్ నుంచి లేదా ఎస్థినోస్ఫియర్ నుంచి శిలాద్రవము లోపల ఏముంటుంది, ఎస్థినోస్ఫియర్లో అంతా లిక్విడ్ రూపంలో ఉండేటువంటి రాక్ మిక్చర్ ఉంటుంది అనుకున్నాం, శిలాద్రవం ఉంటుంది. అది బయటకు వచ్చేసి ఈ పగుల్లో నిండిపోయి ఈ పగుల్లో నిండిపోయి చల్లబడి గట్టిపడటం వల్ల కొత్త పదార్థం తయారవుతుంది. ఒక పెద్ద చిన్న చిన్న రిడ్జెస్ లాంటివి ఏర్పడతాయి ఇట్లా కాలం గడిచే కొంది కొండల్లాగా, వాటిని రిడ్జెస్ అని పిలుస్తాం. సో సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ అనేది డైవర్జెంట్ మూమెంట్ వల్ల జరిగేటటువంటిది. సముద్ర గర్భం విస్తరించింది. సార్ ఇలా జరిగితే సముద్రాలు పెరిగిపోతూ ఉండాలి కదా, ఇలా జరిగితే సముద్రాలు ఏటానికి ఇంకా పది సంవత్సరాలకు ఒకసారి టెన్ సెంటీమీటర్స్ పెరగాలి మొత్తం సముద్రమే కావాలంటే. లేదంటే సముద్ర గర్భం ఒక చోట విస్తరిస్తున్నా విస్తరిస్తుంది, భూమి పరిమాణం పెరగదు. భూమి పరిమాణం పెరగాలి కదా సముద్ర గర్భం విస్తరిస్తుందంటే. ఎందుకంటే ఒక చోట పలకలు దూరంగా జరుగుతున్నాయంటే అర్థం ఏంటి, ఇంకో చోట పలకలు డైవర్జ్ అవుతాయి, సారీ కన్వర్జ్ అవుతాయి. ఒక దగ్గర దూరంగా జరుగుతున్నాయంటే ఇంకో దగ్గర పలకలు ఒకదాని కిందికి ఒకటి కన్వర్జ్ అవుతాయి, దగ్గరకు వస్తాయి. ఇంకొక దగ్గర కన్వర్జెంట్ మూమెంట్కి జరుగుతుంది. అందువల్ల ఎప్పుడూ కూడా భూమి విస్తీర్ణం అనేది పెరగకుండా స్థిరంగా ఉంటుందన్నమాట. ఓకేనా? Right friends, this is going to be very important. ఈ సీ ఫ్లోర్ స్ప్రెడింగ్ వలన ఇదిగోండి రిడ్జెస్ ఏర్పడతాయి, ఓషియనిక్ రిడ్జెస్ ఏర్పడతాయి. సీ ఫ్లోర్ స్ప్రెడింగ్ వలన ఏర్పడే ఎఫెక్ట్ ఏంటి అంటే ఇదిగోండి సముద్రంలో రిడ్జెస్ ఏర్పడతాయి. ఒక పెద్ద పర్వతం అనుకోండి, రిడ్జెస్ ఏర్పడతాయి.
ఇక్కడ ఉండే ప్లేట్ మీకు తెలుసు, ఇక్కడ ఉండే ప్లేట్ తెలుసు, ఇక్కడ ఉండే ప్లేట్ తెలుసు, ఇక్కడ ఉండే ప్లేట్ తెలుసు. పలకల మధ్యలోకి వచ్చి చేరిన శిలాద్రవం గట్టిపడి క్రమంగా ఒక పొడవైన పర్వత శ్రేణిలాగా ఏర్పడితే దాన్ని ఏమని పిలుస్తాం? ఇదంతా ఒక పెద్ద పర్వత శ్రేణి, హిమాలయ పర్వతాల్లాగా, కాకపోతే సముద్రం లోపల ఉంది. దీన్ని ఏమని పిలుస్తాం? రిడ్జ్, రిడ్జ్, రిడ్జ్ అని పిలుస్తాం. రిడ్జెస్ ఏర్పడడానికి కారణము కన్వర్జెంట్ మూమెంటా డైవర్జెంట్ మూమెంటా అని అడుగుతాడు. డైవర్జెంట్ మూమెంట్, ఓకేనా? ఇట్లా ఏర్పడిన ఒక పెద్ద రిడ్జ్ ఏంటంటే మిడ్ అట్లాంటిక్ రిడ్జ్. రిడ్జ్ అనగానే మీకు గుర్తు రావాల్సిన పేరేంటి? Mid Atlantic ridge. ఇది ఎగ్జాక్ట్లీ అట్లాంటిక్ ఓషన్ మిడిల్ భాగంలో ఉంది, మధ్య భాగంలో ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రిడ్జ్. ఎన్ని కిలోమీటర్లు చూడండి, పద్నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు. అట్లాంటిక్ మహాసముద్రంలో ఎస్ ఆకారంలో ఉంటుంది. Look at this. కొంచెం అటు ఇటుగా లేండి, మరీ ఎస్ పెట్టి ఎస్ లేకలేదు సార్ చెప్పాడని అనుకోవద్దు. ఎస్ షేప్లో ఉంటుంది. మొట్టమొదటిసారిగా నైన్టీన్ ట్వంటీలో జర్మనీకి చెందిన మీటియోర్ అనే పరిశోధన నౌక ద్వారా కొంతమంది కనుక్కున్నారు. ఎప్పుడు? నైన్టీన్ ట్వంటీస్లో కనుక్కున్నారు. దీని ఉత్తర భాగాన్ని, నార్త్ పార్ట్ని, నార్థన్ పార్ట్ని డాల్ఫిన్ రైజ్ అని పిలుస్తాం. Look at this, Dolphin Rise. దక్షిణ భాగాన్నేమో ఛాలెంజర్ రైజ్ అని పిలుస్తాం. Dolphin Rise, Challenger Rise. So ridges ఇక్కడ మీరు చూస్తే ఈ రిడ్జ్ ఎట్లా ఏర్పడింది సార్, ఎందుకు ఏర్పడింది అంటే మీకు తెలుసు, ఇక్కడ నాలుగు పలకలు ఉన్నాయండి. ఇదేమో యూరేషియన్ ప్లేట్, జాగ్రత్త చూడండి. ఇదేమో యూరేషియన్ ప్లేట్, ఇటు సైడ్ ఉన్నది అంతా. అది కంప్లీట్గా ఏం ప్లేట్? అది కాంటినెంటల్ ప్లేట్. ఇంకొకటేమో ఆఫ్రికన్ ప్లేట్, ఇది మిక్స్డ్ ఇది. ఇంకొకటేమో నార్త్ అమెరికా ప్లేట్ మిక్స్డ్, ఇంకొకటి సౌత్ అమెరికా ప్లేట్. ఇవి ఒకదానికొకటి దూరంగా జరుగుతున్నాయి. ఇది ఇటు వెళ్తుంది, ఇది ఇటు వెళ్తుంది, ఇది ఇటు వెళ్తుంది, ఇది ఇటు వెళ్తుంది. స్లోగా వెళ్తున్నాయి, స్లోగా వెళ్తున్నాయి కాబట్టి గ్యాప్ వస్తుంది. గ్యాప్లోకి ఏమొస్తుంది? శిలాద్రవం వస్తుంది. ఎస్థెనోస్ఫియర్ నుంచి రాక్ లిక్విడ్ వచ్చేసి గట్టిపడి పర్వత శ్రేణి లాంటి రిడ్జెస్ ఏర్పడుతున్నాయి. మిడ్ అట్లాంటిక్ రిడ్జ్ అని పిలుస్తున్నాం. ఉత్తర భాగాన్ని ఏమంటాం, దక్షిణ భాగాన్ని ఏమంటాం? ఫస్ట్ టైం నైన్టీన్ ట్వంటీలో ఏ పరిశోధక నౌక కనుగొంది, ఏ ఆకారంలో ఉంటుంది, ఇవన్నీ అవుతాయి. ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్. Then Atlantic మహాసముద్రం నాలుగు పలకల కలయిక వలనే అట్లాంటిక్ మహాసముద్రంలో ఈ మిడ్ ఓషియానిక్ రిడ్జ్ అనేది నాలుగు పలకల వలన ఏర్పడుతుంది, ఫోర్ ప్లేట్స్ యొక్క డైవర్జెంట్ మూమెంట్ వల్ల. హిందూ మహాసముద్రంలో రెండు పలకల డైవర్జెంట్ మూమెంట్ వలన మిడ్ ఇండియన్ ఓషన్ రిడ్జ్ ఏర్పడింది. సేమ్ హిందూ మహాసముద్రంలో కూడా ఉంది ఇలాంటిది. Then Pacific మహాసముద్రం ఒకే పలక కాబట్టి అక్కడ రిడ్జ్ ఉండదు. కంప్లీట్ ఓషియానిక్ ప్లేట్ అని చెప్పుకున్నాం కదా, కంప్లీట్ ఓషియానిక్ ప్లేట్ కాబట్టి అక్కడ ఒక్క రిడ్జ్ కూడా లేదు.
పరిశోధక నౌకలు, దీన్ని పరిశోధించిన పరిశోధక నౌకలు మెటియోర్ జర్మనీ, తర్వాత అట్లాంటిస్ వెళ్ళింది అమెరికా వాళ్ళది, తర్వాత ఛాలెంజర్ అనేవి వెళ్ళాయి. ఇది ఇంపార్టెంట్.